ఉన్నటువంటి సందర్భంలో మంచిని మంచిగా చెడుని చెడుగా చెప్పేవాడని ఒకంత అనుకునేవాళ్ళం ఇదివరకు.
హ్మ్.
ఇప్పుడు ఆయన jagan మీద ద్వేషంతో తనలో ఉన్నటువంటి న్యూట్రాలిటీని కోల్పోయాడు.
హ్మ్. ప్రశ్నించే తత్వం కూడా ఆయన పక్కన పెట్టేసారేమో మేబీ.
ప్రశ్నించే తత్వం సంగతి దేవుడు ఎరుగు, వెధవ పనులని సమర్థిస్తున్నాడు కదా ఆయన.
హ్మ్.
ఇప్పుడు ఆయన కూడా అదేది కార్పొరేటర్లు వైసీపీ తరపున గెలిచిన వాళ్ళని చేర్చుకోవడం ఏంటి?
హ్మ్. అదే గదా!
ఆయారం గయారం గాళ్ళని చేర్చుకున్నాక ఇంకా నీకు నైతికత ఎక్కడ ఉంది?
ఒంగోలులో.
ఇదివరకు జనసేన గురించి మనం గర్వంగా అనేవాళ్ళం.
హ్మ్.
ఆయన ఒకే ఒక్క ఎమ్మెల్యే గెలిస్తే అతను వెళ్ళిపోతుంటే కూడా దాన్ని ఆయన ఏం ఫీల్ కాలేదు, అట్లాంటి నాయకుడు అన్నటువంటిది.
అవును. హ్మ్. పట్టించుకోలేదు. హ్మ్. హ్మ్.
అతన్ని తిట్టాం మనం అప్పుడు రాపాకని, ఎందుకని నువ్వు గెలిచినోడివి ఆ మాత్రం కమిట్మెంట్ ఉండదా అని.
యాహ్! అవును. అవును. అవును.
అట్లాంటిది ఇవాళ ఏం చేస్తున్నారు?
హ్మ్.
ఈయన కూడా వేరే చోట గెలిచిన వాళ్ళని చేర్చుకుంటే ఇంకా నీకు నువ్వు నీ దగ్గర నైతికత ఏముంది?
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ నైతికత చచ్చిపోయింది. ఇప్పటిదాకా కాస్త ఒక హోపు, ఎవరు రాజకీయం వాళ్ళు చేస్తున్నారు అనుకున్నప్పుడు మధ్యలో పవన్ కళ్యాణ్ ఉంది, ఇప్పుడు అది పోయింది.
హ్మ్. హ్మ్.
ఇవాళ పరిస్థితి ఏందయ్యా? పత్రికలు, టీవీలు, ఈ కులమా ఆ కులమా, ఈ పార్టీనా ఆ పార్టీనా, ఎనఫ్.
హ్మ్. హ్మ్.
ఇంకా ఆ స్థాయికి దిగజార్చుకున్నాక ఇక మీకు జర్నలిజం ఏడసచ్చింది, సమాజానికి నిజం చెప్పేది ఎక్కడ ఉంది?
హ్మ్. అవును.
నెంబర్ 1.
హ్మ్.
అట్లాగే సోషల్ మీడియా 100కి 99 ఉంటే